రైతులందరికీ ముందుగా నమస్తే. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమాటా ధరలు ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. నా ఇప్పటివరకు జరిగిన ఒక మూడు మండీలు అయితే యాక్షన్ కంప్లీట్ అయిపోయి ఒక 80% అయింది, ఇంకా జరుగుతూ ఉంది. ఇప్పుడు వరకు జరిగిన 80% ఈ మూడు మండీల యాక్షన్ ప్రకారం చూసుకుంటే టాప్ రేట్ వచ్చి 950 రూపాయల. నెంబర్ 1 ఐటమ్, జబర్దస్త్ ఐటమ్, 950 అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే 650 రూపాయల నుంచి 800 వరకు అయితే అన్లిమిటెడ్గా ఎక్కువ ఐటాలు పడుతున్నాయి. 850, 860, 870 అక్కడక్కడ ఒక ఐటమ్ పడతా ఉంది. ఒక రెండు ఐటాలు అయితే 900తో అయితే రెండు ఐటాలు పడ్డాయి ఇప్పటి వరకు. ఇక ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవన్నీ ఏమైనా ఉన్నాయంటే అవి 500 నుంచి 600 వరకు అయితే సెకండ్ క్వాలిటీ మీడియాలు పలుకుతున్నాయి. లైట్గా మచ్చకాయి ఎక్కువ థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ కలిపి 200 నుంచి 500 వరకు అయితే పలకడం జరిగింది. ఈ పొడికాయలు చూసుకుంటే 50 రూపాయలు, 100 రూపాయలు అయితే పొడికాయ అయితే పలుకుతా ఉందిన. ఇప్పుడు వరకు అయితే 950 రూపాయలు టాప్ రేటు. ఇప్పుడు అయితే క్వాలిటీలు నెంబర్ 1 ఐటాలు ఇవన్నీ ఇప్పటికైతే అయిపోయినాయి. లాస్ట్లో ఇక్కడ మండీలు చూసుకుంటే కొన్ని క్వాలిటీ అయితే తగ్గడం జరిగిందిన. ఇంకా అవైతే యాక్షన్ అయితే స్టార్ట్ కాలేదు. ఇక నెక్స్ట్ వీడియోలో అవన్నీ ఆల్ మండి అన్ని మండి యాక్షన్లు అయిపోయినాక నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.